హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Nenu mee sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మనమందరం కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజున వ్లాగ్ వచ్చేసి ఇది వినాయక చవితి అయిపోయిన నెక్స్ట్ డే అండి. వినాయక చవితి రోజున కొట్టిన కొబ్బరికాయలు ఉంటాయి కదా, చాలా కొబ్బరి చెక్కలు ఉండిపోయినాయండి. ఇవన్నీ ఎండలో పెడదామన్నా ఎండ కూడా రావట్లేదు కదా అని కొబ్బరి కూరతో తురిమేసుకుంటున్నాను, కొబ్బరి ఉండలు చేద్దామనేసి. ఈరోజు మన వీడియోలో నేను కొబ్బరి ఉండలు చేస్తున్నాను. ఇంకా వెరైటీగా ఒక కర్రీ చేస్తానండి. ఇది ఇప్పటివరకు మీరు ఎప్పుడు చూసి ఉండరు, చేసుకుని ఉండరు. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, మీకు చూపిస్తాను. ఈ వ్లాగ్ మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కొబ్బరి కూరను కూడా తురిమేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేస్తున్నానంటే, మా వీధిలో పిల్లలందరూ కూడా వినాయకుడిని నిలబెట్టుకున్నారని చెప్పాను కదా, అక్కడికి ఇంకా ఇంకొక చోట వేరే చోటకి రెండు వినాయకుల దగ్గరికి పెట్టడానికి నేను ఇప్పుడు ప్రసాదంగా నైవేద్యంగా పెట్టడానికి పరమాన్నాన్ని వండుతున్నాను. రెండు చోట్లకి ఒకేసారి వండేస్తున్నానండి. పరమాన్నాన్ని అయితే వండేసుకుని ఇప్పుడు అక్కడ దేవుడి దగ్గరికి వెళ్ళి నైవేద్యం కూడా పెట్టేసుకున్న తర్వాత కర్రీని ఎలా వండాలో కూడా చూసేద్దాం. నిన్న వినాయక చవితి రోజున వర్షం పడడం ఆగింది, కానీ నెక్స్ట్ డే మాత్రం వర్షం అలా పడుతూనే ఉందండి. ఇప్పుడు ఈ వర్షంలో తడుచుకుంటూనే ఇక్కడ వినాయకుడి దగ్గరికి కూడా వచ్చేసాను. ఇదిగోండి, ఇప్పుడు వినాయకుడి దగ్గరికి వచ్చేసి నైవేద్యం కూడా పెట్టేశాను. ఇక్కడ పిల్లలందరూ కూడా ఏదోనండి వాళ్ళకి వచ్చి రానట్టుగా చిన్న పందిర్లా వేసుకుని వినాయకుడిని పెట్టుకున్నారనుకోండి. ఇక్కడేమో వర్షం కదా పాపం. అదిగోండి చూడండి, చిన్న చిన్న బరకాలతో అయితే వాళ్ళు పందిర్లా వేసేసుకున్నారు. ఇక్కడ వినాయకుడికి అయితే వర్షం రావట్లేదు, కానీ కింద నేలగట్ట తడిచిపోయింది. పక్కనున్న అరటి మొక్కల వల్ల ఇంకా అందం వచ్చిందండి. చిన్న వినాయకుడు కదా, పక్కనున్న అరటి మొక్కలు కూడా వీళ్ళకి ఎక్కడ దొరికినాయో కానీ చిన్న చిన్న అరటి మొక్కలు కదా, అవి కూడా చూడడానికి చాలా బాగున్నాయి. కాసేపు ఉండి ఇంటికి వచ్చేసాను. ఇప్పుడు మీకు వెరైటీగా ఒక కర్రీ చేసి పెడతానన్నాను కదా, మా మావయ్య పొలం వెళ్ళి వచ్చి ఇదిగో నీకోసం ఏం తీసుకొచ్చానో చూడడానికి కేకేశారండి. ఇవి నేనేమనుకున్నానంటే అరటి మొక్కలు ఉంటాయి కదా, అరటి దోట అంటారు కదా, అదే లోపల మొవ్వులా ఉన్నదాన్ని కర్రీ చేస్తారు కదండి, అదేమో అనుకుని ఇవి అరటియే కదా అనేసి అంటే కాదు, ఇవి ఏంటి ఎదురు కర్ర అనేసి చెప్పారండి. ఎదురు కర్రలు ఉంటాయి కదండి, అవి లేత మొక్కగా ఉన్నప్పుడు పైనున్న ఆ లేయర్ని, ఆ తొక్కనంతా తీసేసి లోపల బాగా లోపలికంటా తీసేస్తే ఎలాగా పైన వాటన్నిటిని కూడా తీసేస్తేనండి లోపల కొంచెం మెత్తగా ఉందన్నమాట. అంటే అరటి మొవ్వు ఎలా ఉంటుందో అలా ఉంది లోపల. దీంతో కర్రీ చేస్తారంటండి. ఇది ఒక షార్ట్ వీడియోలో ఇదివరకు ఎప్పుడో మా మావయ్య చూసారంట. పొలం వెళ్తుంటే లేతగా ఉన్న ఈ ఎదురు మొక్క అయితే కనిపించిందంట. సరే కర్రీ చేస్తుందిలే అని తీసుకొచ్చాను. నేను కట్ చేసి ఇచ్చేస్తాను, నువ్వు కర్రీ చెయ్యి నేను చెప్తాననేసి అన్నారు మా మావయ్య.
తెలుగులోనేమో ఎదురుకర్ర అంటారండి, ఇంగ్లీష్లోనేమో బ్యాంబో ట్రీ అంటారు కదా, అవండి ఇవి. బ్యాంబో ట్రీ అంటే ఇప్పుడు చాలామందికి తెలుస్తుంది. వాటిని కర్రీ చేస్తారంటండి. ఈ కర్రీ వండి ఎలా ఉందో నేను మీకు చెప్తాను. మా మావయ్య ఏమో దీన్ని కూర వండుతారు, నేను ఇదివరకు ఎప్పుడో షార్ట్ వీడియోలో చూశాను, వండు అనేసి అంటున్నారు. నాకేమో దీన్ని అసలు కర్రీ చేసి వండుకుంటారా అని డౌట్ కొడుతుంది. అసలు గూగుల్లో సెర్చ్ చేసి చూద్దామనేసి చూస్తేనండి, దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. వీటిని బ్యాంబో ట్రీ షూట్స్ అంటారంటండి. అదంతా కూడా చూసిన తర్వాత అప్పుడు నమ్మి నేను కర్రీ చేశాను. వీటిని తినడం వల్ల హెల్త్కి చాలా మంచిదంటండి. హార్ట్కి, లంగ్స్కి ఈ రెండిట్లకి కూడా చాలా మంచిదంట. ఇంకా బ్లడ్ షుగర్ లోగా ఉన్న వాళ్ళకి మంచిదంట. ఇంకా వెయిట్ లాస్ అవుతారు కదా, వెయిట్ లాస్కి కూడా చాలా మంచిదంటండి. వీటన్నిటిని తెలుసుకున్న తర్వాత నేను కర్రీ చేశాను అనమాట. అమ్మో ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కదా, ఖచ్చితంగా తినాలి, నేనే నమ్మలేదు అనేసి ఇప్పుడైతే కర్రీ చేస్తున్నాను. మీరు కూడా ఒకసారి గూగుల్లో సెర్చ్ చేయండి, తెలుస్తుంది మీకు కూడా. పైనున్న అదిగోండి అవన్నీ కూడా వేస్టే, లోపల ఎక్కడో ఉందండి. ఇది మాత్రమే పనిచేస్తుంది మనం కర్రీ వండుకోవడానికి. పైనున్న ఈ లేయర్ అంతా కూడా తీసి పాడేయటమే. ఇప్పుడు లోపలికి వచ్చేసి వీటితో కర్రీని కూడా వండేస్తున్నాను. ఈ కర్రీకి పేరేంటంటే వీటిని బ్యాంబో ట్రీ షూట్స్ అంటారు కదా, అందుకని ఇప్పుడు బ్యాంబో ట్రీ షూట్స్తో కర్రీ చేస్తున్నాను అనమాట. తెలుగులో చెప్పాలి అంటే ఎదురు కర్రలతో కూర. ఏమోనండి నాకు ఇలానే అనిపించింది, ఇలా చెప్పేశాను అనమాట. దీనికి ఈ కూరకి పేరు పెట్టేశాను. ఇప్పుడు వీటిని ఉడికించుకోవాలండి. అందుకని ఇప్పుడు ఒక గిన్నెలో ఈ ముక్కలు మునిగేంత వరకు నీళ్ళను వేసేసుకుని అందులో కొంచెం పసుపు, కొంచెం కల్లుప్పును కూడా వేసేసుకుని ఈ ముక్కల్ని ఒక పది పదిహేను నిమిషాల పాటు ఉడికించుకున్నాను. స్టవ్ పైన ఇవి ఉడుకుతూ ఉంటాయి. ఈ లోపల ఉల్లిపాయలను కూడా కట్ చేసేసుకున్నాను. రెండు ఉల్లిపాయలు, పెద్ద సైజులో ఉన్న ఒక టమాటా, ఇంకా రెండు పచ్చిమిర్చి, వీటిని కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు కర్రీని కూడా ఎలా వండుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ కూడా వేసుకున్నాను. అది వేడైన తర్వాత కట్ చేసి పక్కన పెట్టుకున్న రెండు పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలను కూడా వేసి దీంట్లో కొంచెం పసుపు, తగినంత కల్లుప్పు ఈ రెండింటిని కూడా ఇప్పుడే వేసేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని కాసేపు మగ్గించేసుకుంటాను. కాసేపటికి ఉల్లిపాయ ముక్కలు కూడా మగ్గిపోయిన తర్వాత ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ మూడు కూడా కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో కట్ చేసి పక్కన పెట్టుకున్న ఒక టమాటా ముక్కల్ని కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలతో పాటుగా ఈ టమాటా ముక్కలు కూడా కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు మూత పెట్టుకుని నూనెలో కాసేపు మగ్గించుకుంటాను. ముందుగానే ఈ ముక్కల్ని నీటిలో ఉడికించేసుకున్నాం కదా, ఇప్పుడు వీటిలో ఉన్న నీటి అంతటిని కూడా స్ట్రైన్ చేసేసుకోవాలి. ఈ లోపల టమాటా ముక్కలు కూడా మగ్గిపోయాయండి. ఈ టమాటా ముక్కల్లోనే ఇప్పుడు నీళ్ళు వాడేసుకున్నాం కదా, ఈ ముక్కల్ని కూడా ఇందులో వేసేసుకుని నూనెలో కాసేపు వీటన్నిటిని కూడా ఇంకాసేపు మగ్గించుకోవాలి.
వీటన్నిటిని ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసుకుని నూనెలో ఇంకాసేపు మగ్గించుకుంటాను. నాకు పొద్దున్న వంట పని అంతా అయిపోయిందండి. అయిపోయిన తర్వాత ఇవి తీసుకొచ్చారనమాట. నేను పొద్దున్న తోటకూర ఫ్రై చేసి పెరుగుని తాలింపు పెట్టాను. తర్వాత ఇవి తీసుకొచ్చారు కదా, వీటిని సాయంత్రం దాకా ఉంచడం ఎందుకులే అనేసి ఇప్పుడు కర్రీ చేసేస్తున్నాను. మా మావయ్య ఏం చెప్పారంటే, నువ్వు చికెన్ కర్రీ గట్రా ఎలా వండుతావో అలా మసాలా వేసి వండే అని చెప్పారు. కానీ ఈ కర్రీలో ఇప్పుడు నా స్టైల్ కూడా కొంచెం యాడ్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఒక గిన్నెలోకి రెండు గరిటెల పెరుగుని తీసుకున్నాను. ఇందులో ఒక స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూను గరం మసాలా, ఇంకా ఒక స్పూన్ కారం, ఇవన్నీ వేసేసుకుని పెరుగులో బాగా కలిసేలాగా వీటన్నిటిని కూడా ఒకసారి కలిపేసుకుంటున్నాను. ఇందులోనే కొంచెం నీళ్ళను కూడా వేసుకుని ఈ మసాలాలన్నీ కూడా పెరుగులో బాగా కలిసేలాగా ఒకసారి కలిపేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను. పెరుగులో ఈ మసాలాలన్నీ వేసి కలిపి పక్కన పెట్టుకునే లోపల ఈ ఉల్లిపాయలు, టమాటాలు ఇవన్నీ కూడా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో కలిపి పక్కన పెట్టుకున్న ఈ పెరుగు మిశ్రమాన్ని కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. ఇంకా తగినన్ని నీళ్ళను కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టేసుకుని నూనె పైకి తేలేంత వరకు కూడా దగ్గరగా ఉడికించేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో అన్ని మసాలాలు వేసేసాం కాబట్టి ఇంకేమీ వేయనవసరం లేదు. ఫైనల్గా నూనె పైకి తేలుతుంది అన్న టైంలో స్టవ్ ఆఫ్ చేసుకున్నాం అనుకోండి, ఈ కర్రీ రెడీ అయిపోతుంది. ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే దీని టేస్ట్ కూడా ఎలా ఉందో నేను చూసి మీకు కూడా చెప్తాను. మా పొలంలో ఎదురుకర్రలను చూసండి మా పిల్లలు అడిగేవారు, డాడీ ఏంటిది అనేసి అంటే వాళ్ళకి తెలుగులో చెప్తే అర్థం అవ్వట్లేదని వాళ్ళ టెక్స్ట్ బుక్స్లో గట్టా బ్యాంబో ట్రీ అని చదువుతారు కదా, మీరు టెక్స్ట్ బుక్లో బ్యాంబో ట్రీ అంటారు కదా, అదే ఇది అనేసి వాళ్ళ నాన్న చెప్పారండి. ఇంకా వాళ్ళకి తెలుసు కదా, మేము ఎప్పుడన్నా ఎక్కడికన్నా ఊరు వెళ్ళినప్పుడు గట్టా డాడీ అదిగో బ్యాంబో ట్రీ అనేసి చూపిస్తూ ఉంటారు. ఈరోజు వీటిని ఇంటికి తీసుకొచ్చినప్పుడే ఇవి బ్యాంబో ట్రీ, వీటితో కర్రీ చేస్తారు, ఈ కర్రీ వేసుకుని మనం అన్నం తిందామే అనేసి వీళ్ళ నాన్న వీళ్ళకి పొద్దున్నే చెప్పారండి. ఇంకా దాని టేస్ట్ ఎలా ఉంటుందా అని వీళ్ళు చూస్తున్నారు. కర్రీ అయితే బాగుందండి, గ్రేవీ అయితే చాలా బాగుంది. కానీ ఆ ఎదురుకర్ర ముక్కకి టేస్ట్ అనేది ఏమీ లేదండి. మామూలుగా గట్టిగా కొంచెం పీచు పదార్థం అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి దానికి ప్రత్యేకంగా టేస్ట్ అనేది ఏమీ లేదు. అంతేకాని కర్రీ వైజ్ అయితే కనుక కర్రీ మాత్రం చాలా బాగుంది. అదిరిపోతుంది అని చెప్పను కానండి, బాగుంది. ఎప్పుడన్నా ఒకసారి కదా తినొచ్చు. హెల్త్కి మంచిగా ఉండేవేవి కూడా టేస్ట్ ఉండవండి. హెల్త్కి మంచిది కాదు అన్న వాటికి ఎక్కువ టేస్ట్లు ఉంటాయి, కానీ హెల్త్కి మంచిది అనే వాటికి దేనికి కూడా ఎక్కువ టేస్ట్ అనేది ఉండదు కదా. ఇది కూడా అంతేనండి. కర్రీ అయితే బాగుంది. ఇన్ని వేసి వండిన తర్వాత ఎందుకు బాగోదండి, కర్రీ అయితే చాలా బాగుంది. ఎప్పుడన్నా ఒకసారి ట్రై చేసుకోవచ్చు. ఇప్పుడు కర్రీని వండేసి వీళ్ళందరికీ భోజనం పెట్టేసిన తర్వాత పొద్దున్న నేను ఒక వినాయకుడి దగ్గరికి వెళ్ళి అక్కడ నైవేద్యం పెట్టి వచ్చేసాను. కానీ ఇంకొక వినాయకుడి దగ్గరికి అయితే వెళ్ళలేదండి. ఎందుకంటే ఈ పూజారి గారు టైము వన్ ఓ క్లాక్ అయ్యేసరికి వస్తానన్నారంట. వీళ్ళకి కూడా ఇప్పుడు అసలు ఖాళీ ఉండదు కదా పూజారులకి కూడాను. ఆ వన్ ఓ క్లాక్ అయ్యేటప్పటికి వస్తాను అన్నారనేసి ముందుగా ఈ పనులన్నీ కూడా చూసేసుకుని ఇప్పుడు ఇక్కడ కూడా వచ్చేసాము.
మధ్యాహ్నం అక్కడ గుడి దగ్గర కూడా వెళ్ళి వచ్చేసిన తర్వాత భోజనం చేసేసి ఇంకా ఏ పని చేయలేదండి. పొద్దున్న కొబ్బరి కూర కోరాను కదా, అది ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఇప్పుడు కొబ్బరి ఉండలు కూడా చేసేద్దామని మధ్యాహ్నం ఈ పని అయితే మొదలుపెట్టాను. ఇప్పుడు త్రీ ఓ క్లాక్ అవుతుందేమోనండి. ఇప్పుడు నుంచి మళ్ళీ ఈ కొబ్బరి ఉండలు అయితే చేస్తున్నాను. ఇది బూరుగుపూడి బెల్లం అంటారు కదా, ఆ బెల్లం అండి. కేజీ వచ్చింది. ఇందులో పావు కేజీ బెల్లం ఏమో నేను పొద్దున పరవాన్నం వండాను కదా, అందులో వేసేసాను. ఇది ముప్పావు కేజీ బెల్లం ఉంటుంది. ఇప్పుడు ఈ బెల్లం అచ్చిని చిన్న చిన్న ముక్కల్లా కొట్టేసుకుంటున్నాను. పొద్దున్న మా మావయ్యని బెల్లం లేదు తీసుకురమ్మని పంపిస్తే వెళ్ళేటప్పుడే చెప్పారండి, బూరుగుపూడి బెల్లం తీసుకొస్తాను కొబ్బరి ఉండల్లోకి బాగుంటుంది అని చెప్పారు. కానీ అండి నిజంగా చెప్పినట్టుగానే బెల్లాన్ని బట్టి కూడా మనం చేసుకునే ఐటెం టేస్ట్ అనేది మారిపోతుందండి. పొద్దున్న పరవాన్నం వండాను కదా, ఈ బెల్లం వేసేసరికి పరవాన్నం ఎంత బాగుందోనండి. కలర్ కూడా చాలా బాగా వస్తుంది. మనం ఏదో ఫుడ్ కలర్ వేసినట్టు కలర్ కూడా చాలా బాగా వస్తుంది. పొద్దున్న పరవాన్నం కూడా ఈ బెల్లం వేసేసరికి టేస్ట్ అనేది మారిపోయింది. ఇప్పుడు కొబ్బరి ఉండలు కూడా ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఇప్పుడు నేను ముప్పావు కేజీ బెల్లాన్ని కూడా ఇలా చిన్న చిన్న ముక్కల్లా కొట్టేసుకుని వేసేసుకున్నాను. బెల్లాన్ని తురమనవసరం లేదండి, ఇలా ముక్కల్లా వేసేసుకున్నా కరిగిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత దలసరిగా ఉన్న మూకుడిని పెట్టేసుకుని అందులో ముందు బెల్లాన్ని వేసేసుకున్నాను. తర్వాత ఒక టీ గ్లాస్ అన్ని నీళ్ళను కూడా వేసేసుకున్నాను. పొద్దున్న తురిమేసి పక్కన పెట్టుకున్నాను కదా, ఈ కొబ్బరి తురుమును కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. ఇవి నాలుగు కొబ్బరికాయలు ఉంటాయండి. నాలుగు కొబ్బరికాయలతో తురిమితే ఎంత కొబ్బరి తురుము అయితే వస్తుందో అంత ఉంది. ఇక్కడ బాక్స్ చూసారు కదా మీరు, ఈ బాక్స్ ఫుల్గా అయిందండి. దీనికి ముప్పావు కేజీ బెల్లాన్ని వేస్తే సరిపోయింది. సరిపోకపోతే లాస్ట్లో కొంచెం పంచదార వేద్దాంలే అనేసి అనుకున్నాను, కానీ ఈ బెల్లం అయితే ఈ కొబ్బరి తురుముకి కరెక్ట్గా సరిపోయింది. ఈరోజు నేను ఈ కొబ్బరి ఉండల్ని సింపుల్ ప్రాసెస్లో ఎలా చేయాలో చూపిస్తానండి. ముందు బెల్లం వేసేసుకున్న తర్వాత ఒక టీ గ్లాస్ అన్ని నీళ్ళని వేసేసుకుని తర్వాత కొబ్బరి తురుమును కూడా వేసేసుకుని మొత్తం మూడింటిని కూడా ఒకేసారి వేసేసుకుని మొత్తం అంతా కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఇలా కలపడం మొదలుపెట్టిన దగ్గర నుంచి కూడా ఇంకా ఎటువైపు వెళ్ళకూడదండి. ఇక్కడే ఉండి ఇలా కలుపుకుంటూనే ఉండాలి, చూసుకుంటూ ఉండాలి. లేదంటే కనుక మాడు పట్టిందంటే టేస్ట్ మొత్తం పోతుందండి. ఈ కొబ్బరి ఉండలండి సింపుల్ ప్రాసెస్లోనే చేసేసుకోవచ్చు. దీనికి ప్రత్యేకంగా బెల్లం పాకం పట్టి అప్పుడు కొబ్బరి తురుమును వేయడం ఇవన్నీ అవసరం లేదండి. రెండింటిని ఒకేసారి వేసేసి కొన్ని నీళ్ళని వేసుకుని ఇంకా ఇలా దగ్గరగా అయ్యేంత వరకు కలుపుకుంటూనే ఉండాలండి. ఎప్పటి వరకు కలపాలి అంటే మనకి కొబ్బరి ఉండలు చుట్టడానికి వీలుగా అయ్యేంత వరకు కూడా ఇలా కలుపుకుంటూనే ఉండాలి.
ఇంకాసేపు ఈ కొబ్బరి తురుముని మగ్గించుకోవాలి. ఇంకా లాస్ట్కి మనం చేతితో పట్టుకుని చూసుకుంటే ఉండలా అయిపోతుంది, స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు అనే టైంలోనండి ఒక స్పూన్ యాలకుల పొడి, కొంచెం నెయ్యిని కూడా వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు రెడీ అయిపోయింది కదా. నేను ఇప్పుడు కొంచెం యాలకుల పొడి వేసేసాను, కొంచెం నెయ్యిని కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఉండలు చుట్టేసుకోవడమే. కొబ్బరి నూజు వేడిగా ఉన్నప్పుడు మనం ఉండలు చుట్టలేం కదండి, చేయి కాలుతుంది కదా. గోరువెచ్చలుగా అయిన తర్వాత ఇలా ఉండల్లా చుట్టేసుకోవాలి. నేను ముందుగానే జీడిపప్పుల్ని నేతిలో వేయించానండి. ఒక్కో జీడిపప్పుని పైన పెట్టేసుకుని ఇలా ఉండల్లా చుట్టేస్తున్నాను. కొబ్బరి చిప్పల్ని ఎండలో పెడదామంటే వర్షం పడుతుందండి, కానీ అవన్నీ వేస్ట్ అవుతాయి కదా అని ఈరోజు కొబ్బరి ఉండలు అయితే చేసేసాను. చాలా బాగా వచ్చాయండి. కొంచెం కష్టపడ్డామనుకోండి పిల్లలు తింటారు కదా అనేసి ఈరోజు ఈ పని అయితే చేశాను. కొబ్బరి ఉండల టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది, కర్రీ కూడా బాగుందండి. ఈరోజు నేను చేసిన వంటలన్నీ కూడా మీకు నచ్చితే వీడియోకి ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అంతే ఈ వీడియో. Bye bye.